నేను సోడా బండే ప్లేస్ ఇది స్థలం. ఒక అనాథ మత్స్యంతో లేని ఒక బట్టలు లేవు ఒంటిపైన, లగెత్త లగెత్తకుండా పోయేసి అతను తీసుకుని వచ్చి సోడా ఇచ్చి అతనికి నేను మెడలో వేసుకునే కాషాయ కండవ అతనికి కట్టడం జరిగింది. ఎందుకంటే స్త్రీమూర్తులు పోతుంటారు కదా దారిలో, ఆ యొక్క స్త్రీలను చూడకూడదు కదా, మానవ మానం చూడకూడదు కదా. ఆయన మగ మనిషి పాపం చాలా బాధేస్తుంది. చూడండి, ఇతనే మైండ్ లేదు. నేను నా వంతు నేనేం చేయాలో భగవంతుడు నా ద్వారా నా చేత కఠోరం శబ్ద షరబత్ ఇచ్చి పిండుతున్నాను చూడండి. బాదం కఠోరం వేసి నన్ను చూసి నవ్వుకుంటూ పోతున్నా అతను దారిలో పోయే పోయే మనిషి నవ్వుకుంటూ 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 పోనీలే. ఇప్పుడు కలుపుతూ షర్బత్ రెడీ అయింది. ఆయనకి చూడు, ఆయన మొహంలో ఎంత ఆనందం, మైండ్ లేదు, మత్స్యంత లేదు, బట్టలు ఏం లేవు, అది చినిగిపోయి చూడు లింగం అవ్వబడుతుంది చూడండి. తీసుకున్నాడు. కూర్చోమ్మ కూర్చోమ్మ కూర్చో అన్న. ఇదో చూడండి, నాకు భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఒక సేవా గుణమే ఈ దేహంలోనే కొలై ఉన్నాడు. చూడండి, బట్టలు లేకుండా మత్స్యంత లేని వ్యక్తికి. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి వీరగురుడు చేపిస్తా ఉన్నాడు సేవలు.